Do you want to know about this beautiful place? Let me tell you. Welcome to my channel, Mounika Radhaishi.
నమస్కారం అండి. మనం ఇప్పుడు స్ట్రాబెర్రీ తోటలో ఉన్నాం. స్ట్రాబెర్రీతోట ఒక ఎకరం ఉంటుంది ఇక్కడ. ఇది కూడా మహారాష్ట్రలోని నాసిక్ డిస్ట్రిక్ట్లో. So these are the strawberries with me. And మీరు ఎప్పుడైనా పువ్వులు చూసారా? పువ్వులు, స్ట్రాబెర్రీ పువ్వులు ఇలా ఉంటాయి. ఓకే ఓకే, ఒక ఎకరం ల్యాండ్ అంట అండి. దీనికి కాస్టింగ్ 1 lakh to 1,50,000 వరకు ఖర్చు అవుతుందంట. సో జూన్లో మొక్కలు వేస్తారు. అంటే ఒక మదర్ ప్లాంట్ తీసుకొచ్చి ఇలాంటి బేబీ ప్లాంట్స్ తయారు చేస్తారు. ఇది ఒక మదర్ ప్లాంట్ కదా, ఇది కనెక్షన్ అనమాట. దాన్ని భూమిలో పెడితే మళ్ళీ అక్కడి నుంచి వేర్లు వస్తాయి. So that will be again a some mother plant. So ఒక్క మదర్ ప్లాంట్ నుంచి ఒక 100 వరకు బేబీ ప్లాంట్స్ తీసుకొని రావచ్చు. So this is how they are doing the farming of strawberries. So మనం ఇక్కడ ఫార్మర్తో కూడా ఉన్నాం. He is the farmer of this farm. Okay, ఆయన పేరు గోపాల్ అండి. ఆయన హోటల్ మేనేజ్మెంట్ చదివి ఫార్మింగ్ చేస్తున్నారు. సో ఇంత బ్యూటిఫుల్గా ఉందా కదా వినడానికి. సో మనం కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం. So he will answer our questions so that we can understand. మనం ఎలా చేస్తున్నారు, ఏమేమి డిఫికల్టీస్ ఉంటాయి, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత లాభం వస్తుంది, వాటరింగ్ ఎప్పుడెప్పుడు ఇవ్వాలి, అవన్నీ. ఓకే, నమస్తే జీ.
नमस्ते।
ఓకే, కిత్నా ఎకర్ మే హై యే పూరా ఫామ్?
एक एकड़ में है।
ఓకే, ఒక ఎకరంలో ఉందంట అండి ఫామ్ అంతా. లైక్ కిత్నా కాస్టింగ్ హోగా ఏక్ ఎకర్కు?
1 लाख से ऊपर होता है, 1.5 लाख के आसपास।
ఓకే, 1 లక్ష నుంచి ఒక 1,50,000 వరకు ఖర్చు అవుతుందంట ఒక ఫామ్ని ఫామ్ చేయాలంటే. इसका लाइक कब आप लगाते हैं मदर प्लांट से?
जून मंथ में फार्मिंग स्टार्ट हो जाते हैं। पहले तो इसको जोताई करनी पड़ती है, उसके बाद में बेड बनाने पड़ते हैं, फिर उसके ऊपर ड्रिप बिछानी पड़ती है, फिर मल्चिंग बिछाना पड़ता है।
ओके ओके, drip भी ओके
मल्चिंग हो गया, इसके नीचे ड्रिप है।
ఓకే, इसका మంచి ఓకే ఓకే. ఈయన చెప్తున్నారండి ఇది ఏ డ్రిప్ పెట్టాలంట.
हाँ, ये ड्रिप बिछानी,
ఇసుక క్యా బోల్తే ఆప్?
बेड,
ఓకే, ఇలా మట్టిని కనుక ఒక సైడ్ ఇలా ఎత్తుగా పెట్టడానికి బేడ్ అంటారట. సో ఇలా పెట్టే system dripping, okay, water system అనమాట. So what is this? A క్యా high?
Mulching, mulching paper.
okay Okay, ఇది మల్చింగ్ పేపర్ అంట అండి. సో వాటర్ ఇస్కా యూజ్ క్యా హై మల్చింగ్ పేపర్?
इसका यूज फ्रूट को खराब होने नहीं देता है।
ఓకే, డైరెక్ట్గా ఫ్రూట్ని సెక్యూర్ చేస్తుందంట, మట్టికి డైరెక్ట్గా టచ్ అవ్వకుండా. అంటే ఫ్రూట్ ఇలా పైనే ఉంటుంది. సో వాళ్ళు ప్లక్ చేసుకుంటారు ఫ్రూట్ని బయటికి. సో ఇలా ప్రతి ఒక్క మొక్కకి ఫ్రూట్స్ ఉన్నాయి.
That's it. చూసారు కదా, ఒక బంచ్ ఆఫ్ ఫ్రూట్స్ ఇలా వస్తాయన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇది ఒక రేపొద్దున కల్లా ప్లక్ చేసుకోవచ్చు వీళ్ళు. This is how they will do the farming అనమాట. And anything I missed? Watering, వీళ్ళు ఆల్టర్నేట్ డేస్లో వాటరింగ్ ఇస్తారనమాట. అంటే డ్రిప్కి పర్ డే 2 అవర్స్ కింద ఆల్టర్నేట్ డేస్లో వాటరింగ్ ఇవ్వాలి. సో వింటర్స్లో అయితే ఆల్టర్నేట్ డేస్లో ఇస్తారట. ఒకవేళ జూన్ ఆ టైంలో స్టార్టింగ్లో అయితే 2 డేస్కి ఒకసారి వాటరింగ్ ఇస్తే సరిపోతుంది. అండ్ వాళ్ళు 1 వీక్ ఒకసారి పెస్టిసైడ్స్ are fertilisers అవన్నీ డ్రిప్పింగ్ సిస్టమ్తోనే ఇచ్చేస్తారట 1 వీక్ ఒకసారి. అండ్ ఈ పువ్వు చూసారు కదా, ఇలా పువ్వు నుంచి ఇలా బేబీ ఫ్రూట్ ఫామ్ అయ్యి మొత్తం ఒక fruit complete fruit set form అవడానికి 8 డేస్ పడుతుంది. అంటే ఒక పువ్వు నుంచి ఇలా కాయ రావడానికి 8 డేస్ పడుతుంది అనమాట. So this is how. Okay, I completed everything. Is there anything else? Is there anything else? Okay, అంటే వీళ్ళకి రోజుకి ఒక 40 kgs వరకు కలెక్ట్ చేసుకుంటారు. అంటే రోజు వచ్చి ఇలా అయిపోయిన వాటిని కలెక్ట్ చేసుకొని తీసుకెళ్తారు. బయట అక్కడ can show that shops అలా రోడ్ సైడే పెట్టి అమ్ముతారనమాట. సో ఫార్మర్సే కూర్చుని అమ్ముతారు. మీరు కనుక రోడ్ సైడ్ వెళ్తే మీకు కనపడతారు. కనిపించే వాళ్ళందరూ మాక్సిమం ఫార్మర్సేనండి. డైరెక్ట్గా ఫార్మ్ నుంచి తీసుకొచ్చి మనకు అమ్ముతారు. ఇక్కడైతే కేజీ 200కి అమ్ముతున్నారు. మేబీ మార్కెట్లో దట్ చిన్న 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 packets like 250 grams packets will be 100 rupees. So మీరు కనుక ఇటు సైడ్ వస్తే ఖచ్చితంగా you can taste this beautiful amazing strawberries. Thank you for watching. Please subscribe to my channel. Bye bye.